Hi friends, welcome back to our channel Bullitera muchatlu. అయితే Bigg Boss season eight Telugu గురించి మాట్లాడుకుందాము. బిగ్ బాస్లో ఫస్ట్ టాస్క్ సీతా టీం గెలుస్తుంది కదా. ఫస్ట్ ఏం మాట్లాడుకుంటారు Seetha and Nikhil? Wild cards రాకుండా ఉండాలి అంటే ఎవరి టీం గెలిచినా ఓకే అని అనుకుంటారు. సరే, అలానే ప్రొసీడ్ అవుతారు. అయితే ఫస్ట్ టీము సీత గెలిచినప్పుడు, సీత క్లాన్ గెలిచినప్పుడు ఫస్ట్ టాస్క్ బిగ్ బాస్ ఏమి చెప్పారు? ఓడిపోయిన టాస్క్ నుంచి ఒకరిని రిమూవ్ అవ్వమని చెప్పారు. అప్పుడు నిఖిల్ మణికంఠని రిమూవ్ చేశాడు. ఎందుకు? మణికంఠ సరిగ్గా టాస్కులు ఆడలేడు కాబట్టి సరే అని డబల్గా I mean double game ఆడతాడు అది ఇదని. సో ఏ రీజన్ అయినా కానీ నిఖిల్ అయితే మణికంఠని రిమూవ్ చేశాడు. సెకండ్ టాస్క్ బిర్యానీ టాస్క్ పెట్టాడు. నిఖిల్ క్లాన్ నుంచి ఇద్దరు అమ్మాయిలు వచ్చి ఆడారు. మరి సీత క్లాన్ నుంచి ఎందుకు అబ్బాయి వచ్చి ఆడాడు నబీలు? మరి అంటే వాళ్ళల్లో ఆడేవాళ్ళు లేరా? సరే, ఇద్దరు వచ్చారు. బిర్యానీ సీత టీం మెంబర్స్ కన్నా కూడా నిఖిల్ టీం మెంబర్సే బిర్యానీ ఎక్కువ తిన్నారు. కానీ బిగ్ బాస్ దాన్ని క్యాన్సిల్ చేశాడు. మరి సరే ఏమనుకున్నారు సీత అను నిఖిల్? సరే ఎవరిదైనా ఒక టీం గెలిస్తే చాలు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాకుండా ఉంటాయి కదా అని అనుకున్నప్పుడు థర్డ్ టాస్క్లో పృథ్వీ అండ్ నబీల్ ఆడుతున్నప్పుడు మరి త్రీ అవర్స్ పైన ఉన్నారు కదా, మనకు లైవ్లోనే త్రీ అవర్స్ చూపించారంటే అక్కడ ఎంత జరిగి ఉంటుంది? మరి అప్పుడు నువ్వు సీత చెప్పొచ్చు కదా, మనం ఆల్రెడీ ఒక టాస్క్ గెలిచాం కదా, నువ్వు ఫస్ట్లోనే కొంచెం డ్రాప్ అయిపో, వాళ్ళు వాళ్ళు కూడా ఒక పాయింట్ వస్తుంది అని సీత ఎందుకు చెప్పలేదు? మరి అప్పుడు ఇప్పుడు ఈ టాస్క్లో కూడా నిఖిల్ టీం ఓడిపోతే ఇంకొకరిని కోల్పోవాల్సి వస్తుంది కదా, అందుకనే నబీల్ని రిమూవ్ చేశాడు. అంతేకాని దాంట్లో నిఖిల్ తప్పేమీ లేదు. నిఖిల్ తన క్లాన్ని తను కాపాడాలనుకుంటున్నాడు. ఇప్పుడు అన్ని టాస్కులు ఓడిపోయి సాటర్డే వచ్చినప్పుడు నాగార్జున సార్ చేతిలో నిఖిల్కి ఉండదా? సో ఈ విషయంలో మటుకు నిఖిల్ తప్పేమీ లేదు. సీత క్లాన్దే. ఇప్పుడు Seetha Seetha Vishnupriya, Nainika last week X టాస్క్లో మరి వీళ్ళందరూ ఒక టీం అయినప్పుడు నబీల్ని ఎందుకు తప్పించారు అప్పుడు? మరి మన టీ అంటే ఎవరి ఏ టీంలో ఉంటే ఆ టీంకి సపోర్ట్గానే ఉంటారు కానీ పక్కన టీం గురించి ఎవరు ఆలోచించరు కదా. ఇప్పుడు మరి నువ్వు సీతా క్లా టీం గెలిచేసేసి నిఖిల్ టీంలో నుంచి ఒకళ్ళని తీయమంటే నువ్వు ఎవరిని తీస్తావు? మణికంఠనే తీస్తావా? లేదు కదా. సో నేను చెప్పొచ్చేది ఏంటి అంటే నిఖిల్ క్లాన్ చేసింది కరెక్టే, ఎవరిని తప్పనాల్సిన అవసరం లేదు. ఎవరి టీం గెలవడం కోసం వాళ్ళు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. థర్డ్ టాస్క్ అయిపోయింది. ఫోర్త్ టాస్క్కి వచ్చేసరికి ఫోర్త్ టాస్క్ కూడా క్యాన్సిల్ అవుతుంది. సంథింగ్ అంటే సీతా క్లాను చేస్తుంది కానీ బిగ్ బాస్ ఇచ్చిన టైంకి చేయలేకపోవడం వల్ల టాస్క్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది. ఫిఫ్త్ టాస్క్ మటుకు నిఖిల్ టీమే గెలుస్తుంది. ఇవి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.